ఏడవకు, వాడేమన్నా చిన్న కుర్రాడా తప్పిపోవడానికి? తప్పకుండా తిరిగి వస్తాడు.
నా గారాల బన్ను, నాకు ఒక్కగానొక్క కొడుకు. వాడు నిజంగా తిరిగి రావాలే గాని అమ్మవారికి 1000 కొబ్బరికాయలు కొడతాను పిండి.
వస్తాడులే.
మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది.
ఎవరే వాళ్ళు?
బన్ను, నా బంగారు తండ్రి, నువ్వు బన్నువేనా?
నువ్వా?
నిజంగా నా బన్నువేనా నాన్న?
అవును నా మొద్దు తల్లి, నేను నిజంగా నీ బంగారు బన్నునే.
అయితే వీళ్ళిద్దరు ఎవరమ్మా?
సికింద్రాబాదు చిలకలు డాడీ. అదే మీ కోడళ్ళు.
అలాగా,
Thank you.
మరి నిన్ను నువ్వు
ఇదే కొడతావు? అమ్మో అమ్మో,
ఉండండి, విషయం ఏంటో నేను తెలుసుకుంటాను.
ఇప్పుడు కాలం చాలా విలువైన, తొందరగా తెలుసుకో.
బంగారు, నిజంగా వీళ్ళని పెళ్లి చేసుకున్నావు నాన్నా?
అవునమ్మా.
ఏ మొగాడైనా ఆడైనా ఒక్కరినే పెళ్లి చేసుకుంటుంది, మరి నువ్వు ఇద్దరిని పెళ్లి చేసుకున్నావేంటి బన్ను నాన్న?
తెలివమ్మా. సపోజ్ రేపు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు మనతో గొడవ పడి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయి విడాకులు పంపించారనుకో, సేఫ్ సైడ్ మనకి ఇద్దరిలో ఒకరు మిగులుతారు కదా.
అరే బంగారు బన్ను, నీకున్న తెలివితేటలు కొంచెం మీ నాన్నకుంటే ఎంత బాగుండేదిరా.
నీ కొంప మునిగేదమ్మా.
ఏంట్రా నీ కొడుకేమో చాలా అమాయకుడని ఇద్దరు తెగ చేశారు, వాడేమో ఇద్దరు భార్యలతో దిగాడు. సేఫ్టీ అట సేఫ్టీ, కటకటాల్లో తోస్తే గానీ అర్థం కాదు.
ఇంకా రోడ్డు మీద భాగవతం ఎందుకే, వెళ్ళి ఆరతి పట్టరా.
పదండి.
ఆగండి ఆగండి ఆగండి. అవును కోడలి పిల్లలు, మీరిద్దరు మా వాడిని ఇష్టపడే పెళ్లి చేసుకున్నారా?
అవును మామయ్య గారు, మేమిద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం.
అబ్బా,
మీ అబ్బాయి గారు లాగే మేం కూడా ఒక పని చెప్తే రెండు పనులు చేస్తాం.
ఎవరది గేటు దగ్గర? ఏంట్రా, ఏంటి కనుకొడుతున్నావు? ఆటలుగా ఉందంట్రా నీకు?
దరిద్రుడా, నేను రా మీ అయ్యగారిని.
అయ్యా మీరా?
పో పో. ఎవరు కావాలి బాబా?
అయ్యగారు ఉన్నారా?
బయటికి వెళ్ళారు బాబా. తమరెవరు బాబా?
మీ అయ్యగారు తమ్ముడు గారు మా అయ్యగారు. ఆయనతో ఏవో సంతకాలు చేయించరమ్మని పంపారు. ఎప్పుడు వస్తారాయన?
ఇప్పుడే వచ్చేస్తారు బాబా. రండి బాబా, ఆ టంకు పెట్టేటి ఇవ్వండి బాబా. మా పెద్దమ్మ గారి పెళ్లి విషయం ఎంతవరకు వచ్చిందండి?
ఏం పెళ్ళు లేవయ్యా. పెద్ద ఆయనేమో మంచి సంబంధం చూసి పిల్లకి పెళ్లి చేయాలంటాడు. ఆ చేదస్తాలు కుర్రాళ్ళకి ఎందుకు నచ్చుతాయి? పద్మమ్మ గారు మా ఆఫీసులో పనిచేసే ఒక కుర్రాడితో ప్రేమలో పడింది.
పద్మ ప్రేమలో పడిందా?
పెంట కుప్పలో పడింది అన్నట్టు అటు అరుస్తావేమయ్యా? పడింది ప్రేమలోనే కదా. ఏ ఓ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే తప్ప?
పద్మ, నా రక్తం పంచుకు పుట్టి నాకే ఇంత ద్రోహం చేస్తావా? ప్రేమలో పడతావా? ప్రేమలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రేమ పెళ్లి జరగకుండా చేస్తాను, చూసుకో.
ఆహా రేయ్, వాసన అదిరిపోతుంది. ఈ రోజు పట్టుపట్టాల్సిందే.
అంతగా అన్నయ్య, ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను.
ఆహా
ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు.
రే సొంటే, లరా.
ఏంటి?
రారా.
రే పాపం వాడిని కూడా భోంచేమందావా?
అలాగే అన్నయ్య.
ఏంటి
ఏంట్రా ఈ మధ్య కనపడడం మానేసావు?
ఇదరా అనక అక్కడి నుంచి నన్ను పిలిచింది. అసలు నేను అర్జెంట్ పని మీద వెళ్తుంటే.
నీకు అంతర్చడి పని ఏంట్రా?
మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా? ఇలా చెట్టు కింద కూర్చో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి? టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది, చూడ్డానికి వెళ్తున్నాను. అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు. అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా?
వినలేదురా.
వినాలయ్యా. ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమిళార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు, నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా. వస్తా, సినిమా చూసి కచ్చెత్తాలే.
అనయ్య, వదిన వంటలు అద్దరు కొట్టేసింది. కోడి జాయింట్లు, చేపల పులుసు, మటన్ కుర్మా, కోడి గుడ్లు, చికెన్ బిర్యానీ.
మసాలా బాగా దట్టించుంటారే.
రేయ్, అవన్నీ నీకెందుకురా? ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలను.
ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా? పెద్ద ఇంగ్లీష్ సినిమా. మన ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు. దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు. కాకపోతే అందులో గోదావరి, ఇందులో సముద్రం, అందులో పడవ, ఇందులో ఓడ, అంతే.
మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నావు.
అబ్బే, అది లేని వాళ్ళకు, మరలాంటి వాళ్ళకి ఎందుకు?
అంతేనంటావా?
అయ్యో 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 అయ్యో,
భోజనం రెడీ, రండి.
వస్తున్నాడు.
ఏదో నర్సయ్య, నీ హల్వా దయ వల్ల నేను మా ఆవిడ శుభ్రంగా కాపురం చేసుకుంటున్నాం.
ఏడు తొకారా, రోజు చూస్తున్నాను టంగమని ఆరు కొట్టేసరికి అల్లవా అట్టుపోతున్నావు, ఏంటి కథ?
స్కూల్లో బెల్లు కొట్టుకునేవాడు హల్వా గురించి నీకేం తెలుసు? నీకు పెళ్ళైందా?
లేదు.
వెళ్ళు వెళ్ళు గంట కొట్టుకెళ్ళు. హల్వా గురించి తెలిసిన చెప్తున్నాడు.
అయ్య బాబోయ్, ఎంత పని చేసావు వెంకటేష్ పిల్ల! నా మల్లెపూలు హల్వా నేరపాలు చేసి నా సంసారాన్ని దెబ్బతీస్తావా?
ఇచ్చేవనే కింద హల్వాకి మల్లెపూలకి సంసారం కనెక్షన్.
అయ్యో, హల్వాకి మల్లెపూలకి సంసారానికి సంబంధం తెలీదా అమాయకుడా? అందుకే నువ్వు చకచకా పాసే మాస్టర్ అయ్యావు, నేను టకటకా తప్పి ఒక ఆడ మాస్టర్కి మొగుండయ్యాను.
తుక్కరాం తొక్క లేచిపోద్ది, చెప్పేదేదో సరిగ్గా చెప్పాడు.
ఈ మల్లెపూలు చల్లితే చచ్చిన పాము కూడా బుస్సుమని లేచి ఆడపాము కోసం పరిగెడుతుంది. ఈ హల్వా తింటే జిల్ జిల్మని ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెనలా పొంగిపోతుంది. కావాలంటే ఇది మీ ఆవిడకి తినిపించు.
ఈ హల్వా తింటే ఉత్సాహం పెరుగుద్దని ఎవరు చెప్పారా?
కాట్మాండ్ ప్రొఫెసర్ జిల్వా చెప్పాడు. ఇది తింటే ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే ప్రోత్సాహం.
ఓ మాట అడగనా?
అడుగు.
ఎవరో అమ్మాయి నీ ఇంట్లోకి జొరబడి ఈ ఇల్లు నాది, నేనే వారసురాలంటోంది. అది విని నువ్వేమో నోరు మెదపటం లేదు. నిజం చెప్పయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
చెప్తే నువ్వు తీరుస్తావా?
నా వల్ల అయితే తీరుస్తాను, చెప్పవయ్యా.
అయితే చెప్తాను. ఇన్నాళ్ళు ఈ గుండెలో దాగిన నిజాన్ని ఎవరైనా ఆత్మీయుడికి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి దొరికాడు. తప్పకుండా నీకు చెప్తాను, కూర్చో ప్లీజ్.
గణపతి అయ్యర్ గణపతి అయ్యర్ అని ఉండేవారు.
ఇద్దరా?
ఒక్కడేనమ్మా. ఆయన దగ్గర మా అక్కయ్య కామాక్షి చాలా రోజుల నుంచి పనిచేస్తుండేది. అలా పనిచేస్తున్న మా అక్కయ్యని ఆయన ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అని ఊరంతా పుకారు. అది విని నేను ఆవేశపడి తిన్నగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చొక్కా పట్టుకుని మా అక్కయ్యని ఉంచుకున్నావట కదరా అని వంగదీసి అడిగాను.
ఆయన ఏమన్నాడు?
ఆయన సింపుల్గా ఓ రిప్లై ఇచ్చాడు.
ఏమని?
మీ అక్కయ్య నేను ఉంచుకుంటాను, నా బేకరీ నువ్వు ఉంచుకో అన్నాడు.
దానికి నువ్వేమన్నావు?
ఆ డీల్ నాకు బాగుంది అనిపించింది, ఓకే అనేసాను. ఏమైంది?
నువ్వే మరీ ఇంత
దిగజారిపోయాను అంటావు, ఒప్పుకుంటాను. కానీ మా అక్కయ్య అంత టైపు కాదు. చిలక ముక్కు, నిమ్మపండు రంగు, ఉడికిన అన్నలా ఉంటుంది. మొత్తం మీద సూపర్ ఫిగర్. ఉమ్మేసేమిటి?
తోడబుట్టిన అక్కని ఫిగర్ అన్న ఏకైక తమ్ముడివి నువ్వే.
ఓవర్గా మాట్లాడాను కదా, I'm very sorry. ఒక ముఖ్యమైన విషయం.
మీ అక్కయ్యని ఇంకోడుంచుకున్నాడా?
అదే మరి చెప్తా నేను. 25 ఏళ్లుగా నా మనసులో గుట్టుగా దాచుకున్న నా కుటుంబ రహస్యాన్ని నీ చెవిలో ఊదాను. ఇది మనిద్దరి మధ్య ఉండాలి. ఆవగింజంత బయటికి పొక్కినా కూడా నీ యజమాని నువ్వు ప్రాణాలతో చూడలేవు.
నేను వెళ్ళి పడుకుంటాను.
ఇక్కడే పడుకో.
ఇంత సిగ్గుమాలిన విషయాన్ని బయట ఎవడైనా చెప్పుకుంటాడా?
నువ్వెక్కడ చెప్తావన్న భయంతోనే ఇక్కడ పడుకోమంటున్నాను.
అలాగేరా.
Thanks. అయ్యయ్యయ్యయ్యో, బేకరీ డెవలప్ చేసిన దగ్గర నుంచి బన్ను కావాలి వెన్న కావాలి అంటూ వాయించేస్తున్నారు. ఏంటయ్యా?
ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడాలా?
ఏంటా మ్యాటర్?
నీ అక్కన ఇరుకు తారిచి బేకరీ కొట్టేసేవాడు కదా.
రాత్రంతా నా పక్కనే పడుకున్నాడు, ఇంతలోనే ఈ సీక్రెట్ ఎలా లీక్ అయిందబ్బా?
అవును కాదు చెప్పు, అవతల పనులు ఏమిటి?
పని జరగొట్టుకుని వచ్చి తెలుసుకోవాల్సిన విషయం అది.